ఏడుపదుల వయసులో కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. ముఖ్యంగా మిమిక్రీలో రాణిస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నారు కరీంనగర్కి చెందిన సంపత్ కుమార్ అనే వ్యక్తి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం కూడా కొన్ని వివిధ రకాలైన మిమిక్రీని ఈరోజు చూసే ప్రయత్నం చేద్దాం. సార్, గుడ్ ఈవినింగ్ అండి.
Very good evening, నమస్తే.
సార్, ఈ వయసులో కూడా మీరు మిమిక్రీలో అద్భుతంగా రాణిస్తున్నారు, మేము చూసాము. సార్, మా News18 ప్రేక్షకుల కోసం మొట్టమొదటి మీకు ఇష్టమైన మిమిక్రీ నుంచి స్టార్ట్ చేయండి సార్.
ముందు మనకి మిమిక్రీ అంటే తెలియాలి, ధ్వని అనుకరణ. ధ్వని ఎటువంటి శబ్దాన్ని కానీ అనుకరించడం. ఇది నేను దాదాపుగా 1965-66 ప్రాంతంలో ధ్వని అనుకరణ సామ్రాట్ నేరెళ్ళ వేణుమాధవ్ గారిని చూసి నేర్చుకున్నాను. అప్పుడు మొదట ఒక శబ్దం చేస్తే ఆశ్చర్యం వేసేది, చిన్నదైనా కానీ ఏంటంటే గజ్జల శబ్దం ఇంత సులభంగానే వస్తుంది ఇది. అప్పుడు ఒకసారి ఒక చిన్న ప్రయోగం చేశానంటే ఒక చిన్న పిల్లవాడి ఏడుపు, ఇది చేసేసరికి మా చుట్టుపక్కల వాళ్ళంతా వెతకడం మొదలుపెట్టారు, పిల్లవాడే కానీ. తర్వాత చూసి వీడే రావాడు. అట్లా నాకు దీంట్లో ఇంట్రెస్ట్ పెరిగింది. సినిమాలు చూడడం, నటులను చూస్తుండడం, వారి వాయిస్ అనుకరించడం, ఆ ఇతర శబ్దాలు ఇట్లా అలవాటైంది. అట్లా అలవాటైనప్పుడు నటుల వద్దకు వచ్చేసరికి పాత తరం వాళ్ళే ఎక్కువగా చేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే ఎస్వి రంగారావు గారు, ఆయన చెప్పాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్తారు. ఆయన రావణుడు శ్రీరామచంద్రమూర్తి వస్తున్నాడు మనం ఇది యుద్ధానికంటే, అతల సుతల వితల సాతల భూతలాది చతుర్దశ భువనైకి శాతన ఉందన్నయ్య, నేనెక్కడా నరాధముడా, రాముడెక్కడా? రామారావు గారు ఏమంటివి ఏమంటివి, సూత సూతనకు జాతి నెపమునైందు నిల్వారత లేదందువా, ఎంత మాట ఎంత మాట. నాగేశ్వరరావు గారు అని ఒక గొప్ప నటుడే, నా ఇప్పటి హీరోల తండ్రి తాత. చేబటి నాకు తెలుసు ఈ ఎండలు వీటన్నిటి వెనుక ప్రతిపక్షాల హస్తం ఉంది, తప్పనిసరిగా ఉంది. కాబట్టి నేను రేపే వెళ్ళి మబ్బులతో మాట్లాడి తీసుకొచ్చి ఒక నాలుగు వర్షాలు కురిపిస్తాను, సరేనా? ఆ తర్వాత చూసేసరికి జగ్గయ్య గారు వచ్చారు. ఆయన గొప్ప కంఠం, మన ఆల్ ఇండియా రేడియోలో వార్తలు చదివారు.
ఆయన గారు మాట్లాడితే జానకి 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 ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఈరోజు మన కొడుకు చేసిన పనికి మన పరువు కొట్టు పాలవబోతుంది కదా. జోక్స్ గమ్మత్తుగా మోహన్ బాబు వచ్చింది. ఓ సిక్కడు మెరక ఓ అరిస్తి కస్త కరిస్తి సరస్త సరిస్తి నిష్క్రమిస్త. అలా ఇట్లా చూస్తున్న సమయంలో హిందీ, తదుపరి ఇంగ్లీష్ మూవీస్ కూడా చూడడం జరిగింది. అంటే ఇవి చెప్పుకోవడానికి మనం ప్రస్తావించడానికి
అంటే మీరు ఎక్కడ అంటే ఈ ఎక్కడ నేర్చుకున్నారు? అంటే మిమిక్రీ స్పెషల్గా ఎక్కడన్నా ఆ వాయిస్ని ఎక్కడన్నా తీసుకున్నారు?
లేదు లేదు, మామూలుగా విని నేర్చుకోవడం తప్పేం లేదు. వేణుమాధవ్ గారిని చూసిన తర్వాత చెయ్యరాంది లేదు అనిపించింది. అనిపించిన తర్వాత ఒకటి మనము గమనించడంలో ఉంది. చూస్తే ప్రతి దానిలో కూడా మనకు విచిత్రం ఉంది, కానీ మనిషికి సాధ్యం కాంది లేదు. ఆవును చూసేసరి అది లేక ఒకటి ఒకటి ఎంత మంచిగా పిలుచుకుంటున్నాయి, మనం పేరు పెట్టి పిలుచుకున్నట్టుగా. ఒక బర్రె చూసాక దూడ వెళ్తుంది. అంటే ప్రేమాలిక మాటలు మనలాగా లేకున్నా అభివ్యక్తీకరణల వాటలో ఉంది అని ఒక దాన్ని తెలుసుకోవడం జరిగింది. అంటే ప్రతి శబ్దంలో కూడా ఒక గమ్మత్తు ఉంది. ఆ గమ్మత్తును చూసినప్పుడు ఏమనిపించిందంటే, అరే ఇట్లాంటి ఇతర శబ్దాలు కూడా చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు అంటే ఒక టాంగా వెళ్తుంది, ఆహా ఇది అనొస్తుంది బాగానే. అప్పుడే కొత్తగా ఆటోలు వచ్చినాయి. ఒకవేళ రెండు కలిసిపోతే ఎట్లుంటుంది చూసేసరికి ఇదొక శబ్దం అదొక శబ్దం అని. ఆ మనిషి యొక్క అభివ్యక్తీకరణ ఇది చాలా నాళ్ళుగా చేస్తూ చేస్తూ ఉండిపోయినా ఒక్కొక్కసారి అనిపించింది. ఒక దాదాపుగా ఈ 20 ఏళ్ళ నుండి తగ్గించిన వాస్తవం చెప్పాలంటే ప్రోగ్రాంలో పోవడం అది ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే అంత సాధన చేస్తున్నా, మామూలుగా చేసేది ఎట్లా చేస్తుంటా, గొంతు కానీ స్వరం కానీ శబ్దం కానీ వచ్చినప్పుడు అది అంటే కారు పోతుందని అంటే మళ్ళీ మరొక రకమైన వాటా చేస్తుంది, స్టీమర్ చిన్నది పోతుంది. ఇట్లా కనుక్కోవడానికి చెవులు స్పష్టంగా ఉండాలి, వాటిని చూడడానికి కళ్ళు బాగుండాలి. ఇవి రెండు ఉన్నప్పుడు ధ్వని అనుకరణ వస్తుంది అనిపించింది. నేను రెగ్యులర్గా ఒక కరాటే మాస్టర్ని, యోగా మాస్టర్ని అయినా కానీ నా కోసం నేనైనా చేసుకోవచ్చు. అట్లా చేస్తూ ఉండడం జరుగుతుంది. ధ్వని అనుకరణ, మనం వినే శబ్దాన్ని వింటుంటే తెలుస్తుంది, దాని శబ్దం ఎట్లా వస్తుందో గమనించాలి. చెప్తూ ఇంతకుముందు చెప్పా కదా, ఇప్పుడు కాకి అని విని దానిలాగా మూతి కదిలించరాదు మనం. కానీ మనం ఏం చేస్తే అవుతుంది? విని చెయ్యాలనుకుంటే మాత్రమే సాధ్యం. గొప్ప ఏమీ లేదు, ఎవరైనా నేర్చుకోవచ్చు. అనుకరణ అనేది మనం 5-6 ఏళ్ల పిల్లవాళ్ళు అప్పటి నుంచి మొదలవుతుంది. మనకు ఏది నేర్పించాలనుకుంటామో వారికి ఏది ఇష్టమవుతుందో అది నేర్పించవచ్చు. అదే క్రమం లోపల ఇలాంటివి నేర్చుకోవడం జరిగింది. మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you, thank you very much.
Thank you sir. చూశారు కదా, అంటే వినికిడి శబ్దంతో, ధ్వని శబ్దాలతోటి ప్రాక్టీస్ చేసి ఈ స్థాయికి వచ్చానని తప్ప ఎక్కడ కూడా నేను నేర్చుకోవడం లేదన్నారు. అంటే గత 20 సంవత్సరాలుగా దీనికి దూరంగా ఉండి మిగతా కార్యక్రమాలు చేపడుతున్నా అని చెప్తున్నారు సార్. మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని మిమిక్రీ ప్రోగ్రాంలతో అలాగే యోగా కావచ్చు, కరాటేతోటి ముందుకు రావాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.